News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్రదేశం, హిస్టారికల్ ప్రదేశం, చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం కదిరి ప్రాంతం. కదిరి అనగా చాలా చాలా కూడా గొప్పగా కీర్తిస్తారు. మరి కదిరిలో ఉన్నటువంటి స్వయంభుగా చంద్రవృక్షంలో వెలిసినటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహుని చాలా చాలా కొన్ని లక్షల మంది తమ ఇంటి విలయల్పుగా, తమ ఇంటి స్వామిగా ధూపదీప నైవేద్యాలతో మరి ఖాద్రి క్షేత్రాన్ని వివిధ ప్రాంతాల్లో కూడా స్వామివారి యొక్క విగ్రహాన్ని నమూనాను ఏర్పాటు చేసుకొని కొలిచేటువంటి అంత చరిత్రాత్మకమైనటువంటి హిస్టారికల్ అయినటువంటి స్వామి యొక్క నవ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రముఖమైంది, విశిష్టత కలిగినటువంటి యావతి భూమండలంలోనే లేనటువంటి మరి భక్త ప్రహ్లాద సమేత హిరణ్ హిరణ్య సంహార ఉగ్ర నరసింహ పేగుల్ని మెల్లేసుకొని చెడుని నిర్మూలించాలనేటువంటి మరి స్వామి యొక్క ఆలోచన విధానంతో స్వామి శాంతియుత వాతావరణంలో, అంటే మనం ఒకసారి గమనిస్తే నవ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో మనము స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహం ఏదైతే ఉందో స్వామి ఉగ్రరూపంలో ఉంటారు. కానీ ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత నరసింహస్వామి మరి శాంతిమూర్తి స్వభావంలో మహావిష్ణు స్వరూపంలో వసంత వల్లభుడుగా స్వామి కీర్తించేటువంటి కీర్తింపబడినటువంటి స్వామి యొక్క మహా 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 అనేటువంటి శాంతికి మరి మరొక నిర్వచనమే మరి కదిరి నరసింహుడు. మరి స్వామివారికి ఎంత విశిష్టత ఉందో మరి అంతే విశిష్టత మరి భృగు మహర్షిచే నిర్మించబడ్డ బృహుతీర్థం అనేటువంటిది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బృహుతీర్థం. మరి ఈ బృ బృహుతీర్థానికి మరి ఒకనాడు బృహుతీర్థం అంతా కూడా చాలా చాలా పవిత్రంగా ఈ యొక్క బృ భృగుతీర్థంలో వచ్చేటువంటి భక్తాదులు, స్వామివారికి వచ్చేటువంటి భక్తాదులు మొట్టమొదటగా మరి శిరోమండలం అనగా గుండు చేయించుకొని మరి ఈ భృగుతీర్థంలో స్నానాలు ఆచరించి స్వామివారికి కుటుంబ సమేతంగా దర్శనానికి వెళ్ళేటువంటి అనేటువంటిది కొన్ని తరాలుగా, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటిది. మరి బహు బృహుతీర్థం అనేటువంటిది మరి కాలక్రమేపీ బృహుతీర్థం కొద్దిగా పాడైనటువంటిది, మరి పూర్వం ఉన్నటువంటి నమూనాలో కొద్దిగా చెడిపోయినటువంటి పరిస్థితుల్లో గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి ఈ బృహతీర్థాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ అండర్టేకింగ్లో మరి బాగు చేయాలనేటువంటి ఆలోచనలో గతంలో మరి గుత్తేదారులకు వర్కులకు పిలిచారు. మరి వర్క్ జరిగింది. వర్క్ జరుగుతూనే మరి మన కదిరి ప్రాంతంలో అత్యధిక వర్షపాతం వల్ల మరి భృగుతీర్థం అనేటువంటిది గతంలో ఏదైతే ఇవంతా పనులు జరిగాయో అవన్నీ కూడా కొట్టుకొని వెళ్ళిపోయేటువంటి వర్షానికి వంక మద్దిలేరు వాగు అనుసంధానంగా ఉన్నటువంటి భృగుతీర్థానికి ఆనుకొని ఉన్నటువంటి మద్దిలేరు వాగు నుండి అత్యధికంగా వర్షపాతం రావడం వల్ల దాదాపు టీటీడీ కళ్యాణ మండపం అయితేనేమి, అలాగే భృగుతీర్థం అనేటువంటిదేమి అంతా కూడా పనులన్నీ కూడా నేలమట్టమై గంగలో కలిసిపోయేటువంటివి. మరి ఆనాటి నుండి నేటి వరకు కూడా పనులు అనేటువంటి ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, పాలక మండలి సభ్యులు మారుతున్నారు, చైర్మన్లు మారుతున్నారు, ఆఫీసర్లు మారుతున్నారు. కానీ భృగుతీర్థము పనులు ఎక్కడేసిన గొంగలు అక్కడే చందంగా యథా రాజా తథా ప్రజ అన్నట్లుంది అని భక్తాదులంతా కూడా అత్యంత విశ్వాసంగా, అత్యంత పవిత్రంగా, అత్యంత ఇష్టదైవముకి అనుసంధానించినటువంటి భృగుతీర్థానికి వచ్చి వచ్చేటువంటి భక్తాదులంతా బాధపడుతున్నటువంటి పరిస్థితులు. మరి ఇదంతా గుర్తించినటువంటి కదిరి శాసనసభ్యులు గౌరవ కందుకుంట వెంకటప్రసాద్ గారు కూడా ఈ భృగుతీర్థాన్ని మా పార్టీ అధికారంలోకి వస్తాం, ఖచ్చితంగా పనులు చేపడతామని చెప్పారు. ఆ మాటకి అనుసంధానించి మొన్న కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించి ఒక ఎవరైతే టెక్నికల్ ఇంజనీర్స్ ఉంటారో ఇంజనీర్స్ని స్థపతిని దేవస్థానానికి సంబంధించి దేవాదాయ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించి అధికారి స్థపతిని కూడా పిలిపించి పరిశీలించినటువంటిది గతంలో మనం చూసాం. మరి ఇవన్నీ కూడా ప్రా త్వరలో పనులు ప్రారంభమవుతాయని గౌరవ శాసనసభ్యులు స్వామివారి భక్తాదుడు కందుకుంట గౌరవ శ్రీ కందుకుంట వెంకటప్రసాద్ గారు కూడా తెలియపరిచారు. మరి వచ్చేటువంటి మనకి తిరునాళ్ళు కూడా ఎన్నో రోజులు లేదు. మరి తొందరలో వచ్చేటువంటి కొన్ని నెలల్లో వచ్చేటువంటి మనకి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల కన్నా కూడా ఈ యొక్క భృగుతీర్థం బాగయ్యి అందుబాటులోకి వస్తాదా లేదా అని భక్తాదులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈసారి తిరునాళ్ళకైనా కూడా ఈ భృగుతీర్థం అందుబాటులోకి వస్తుందని, ఎలాంటే శాసనసభ్యులు గారు ఖచ్చితంగా స్వామివారిని తన ఇంటి ఇలవేల్పు కొలుస్తున్నారు, కొలుస్తే వ్యక్తి కాబట్టి మరి దీన్నంతా పరిశీలించి స్వామివారికి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానము అనుసంధానించినటువంటి తే మనకి ఒక తీర్థం ఉందో, మళ్ళీ అలాగే వివిధ ప్ర మంచి చారిత్రాత్మకమైనటువంటి మరి దేవస్థానాల్లో తీర్థాలు ఉన్నాయో, కోనేరులు ఉన్నాయో ఆ విధంగా మాడిఫికేషన్ అనేటువంటి చేయగలుగుతారని మనమంతా కూడా ఆశించవచ్చు. త్వరలోనే ఈ భృగుతీర్థం అనేటువంటిది నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రధానమైనటువంటి భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార ఉగ్ర నరసింహ శాంతి మరో రూపు నరసింహ వసంత వల్లభుడు ఒక భృగుతీర్థం అనేటువంటిది త్వరలోనే అందుబాటులోకి వస్తుందని మనం మరొకసారి ఆలోచించవచ్చు. ఈ భృగుతీర్థానికి సంబంధించినటువంటిది పనులు కూడా మనం చూస్తున్నాం, ఎక్కడెక్కడే ఉన్నాయి. త్వరలోనే ఈ భృగుతీర్థం అంతా కూడా అందుబాటులోకి వస్తాయని భక్తాదులు కూడా మనం కూడా మరొకసారి ఆశించవచ్చు.